తెలంగాణ. మొన్న ఒకరోజు మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతూ తెలంగాణలో శిశు మరణాలు ఎక్కువైతూ ఉన్నాయి, తెలంగాణ హాస్పిటళ్ళలో ఏ రకమైన డాక్టర్లు లేరు, ఇబ్బందులు జరుగుతున్నాయి జరుగుతూ ఉన్నాయని చెప్పి ప్రెస్ మీట్లో మాట్లాడితే రేవంత్ రెడ్డి గారే మీరు ఏదన్నా ఉంటే సమస్యలు ఉంటే గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడానికి ప్రతిపక్షం ఉన్నది, ప్రతిపక్షం ఉన్నదే గవర్నమెంట్ దృష్టికి సమస్యలు తీసుకురావడానికి అని చెప్పేసి ఆయన ఒక మంచి చిలక పలుకులు మాట్లాడాడు. మాట్లాడితే మా కేటీఆర్ గారు ఈ శిశు మరణాల పైన ఒక్క గాంధీ హాస్పిటల్లోనే నలభై ఎనిమిది మంది చనిపోయారు, ఈ శిశు మరణాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, దీనిపైన ఒక అధ్యయనం చేయాలి, ఒక గవర్నమెంట్కి ఒక నివేదిక సమర్పించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నైపుణ్యమైనటువంటి డాక్టర్లను, డాక్టర్ రాజయ్య గారు వారు మాజీ డిప్యూటీ సీఎంగా ఉండిరి, వారు కూడా డాక్టరే, మెతుకు ఆనంద్ గారు వారు కూడా డాక్టరే, డాక్టర్ సంజయ్ గారు మీ అందరికీ తెలిసిందే ఆయన కూడా డాక్టరే. వీళ్ళ ముగ్గురితో ఒక కమిటీ వేసి గాంధీ హాస్పిటల్కి పోయి అక్కడ ఏం జరుగుతూ ఉన్నది, అసలు అక్కడ పరిస్థితులు ఏంటి తెలుసుకొని గవర్నమెంట్ నివేదిక ఇద్దాము అని చెప్పేసి ఇవ్వమని చెప్పేసి వాళ్ళని పంపిస్తూ ఉంటే వాళ్ళని పొద్దున్నే లేవగానే హౌస్ అరెస్ట్ చేయడం. హౌస్ అరెస్ట్ చేయడం అంటే ఏంది అసలు? నువ్వే గవర్నమెంట్కి నివేదికలు సమర్పించమంటావు, నువ్వే హౌస్ అరెస్ట్ చేపిస్తావు అంటే అక్కడ అక్రమం జరుగుతుందనుకోవడా, అసలు జరుగుతలేదనుకోవడం. అంటే నువ్వు హౌస్ అరెస్ట్ చేస్తున్నావు అని అంటే బాజాబ్తా అక్కడ అక్రమాలు జరుగుతూ ఉన్నాయి, పిల్లలు చనిపోతూ ఉన్నారని చెప్పేసి మేమందరం ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నాం. ఇలాంటి అక్రమ అరెస్టులు అనేటివి ఎన్ని రోజులు సాగవు. ఇలా అక్రమ అరెస్టులు చేస్తూ అక్రమమైన కేసులు పెట్టి గవర్నమెంట్ నడిపిస్తా అంటే ఒక బీఆర్ఎస్ నాయకులు ఊరుకుంటారు కావచ్చు, కానీ తెలంగాణ ప్రజలు ఊరుకుంటారు. తెలంగాణ ప్రజలే తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకంటే ప్రతి విషయంలో రోజు నువ్వు మాట్లాడితే పొద్దున ఒక మాట మాట్లాడితే సాయంత్రం దానికి వెంటనే మళ్ళీ అబద్ధం చెప్తావు, నేను అది చెప్పలేను అన్న మాట మాట్లాడతావు. అదే రకంగా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఒక సీఎం అంటే ఇవాళ దాదాపు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో తెలంగాణ రాష్ట్రం అనేది ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక అగ్ర రాష్ట్రంగా ఎంతో అభివృద్ధి చే అంటే తక్కువ రో అందరి అన్నిటికంటే లాస్ట్ ఏర్పడిన రాష్ట్రమైనా కానీ అన్నిటికంటే ముందంజలో పోయిన సందర్భాలు ఉంటాయి. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని చూసి మిగతా ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ప్రజలందరూ నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు అనంటే ఈయన మాట్లాడుతున్న మాటలు చూసి, ఈయన వాడుతున్న భాషని చూసి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇక్కడైనా మీరు మేల్కోండి. మీరు కేసీఆర్ను తిట్టడము, పొద్దున లేస్తే కేసీఆర్ను తిట్టడము, గవర్ బీఆర్ఎస్ పార్టీని తిట్టడం కాదు, తెలంగాణ ప్రజలకు ఏం చేయాలి, తెలంగాణ ప్రజలకు ఏం చేస్తే తెలంగాణ ప్రజలు బాగుపడతారు అనేది ఆలోచన చేయండి. అంతేగాని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి ఏం చేయాలి, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని ఏం చే ఏం చేసి అరెస్ట్ చేయాలి, ఎట్లా వాళ్ళని అది చేయాలి అని చెప్పేసి ఒకటే ఆలోచన తప్ప మీరు వేరే ఆలోచనతోటి పనిచేస్తలేరు. ఆ ఆలోచన నుంచి బయటపడాలని చెప్పేసి మేము భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఒక రైతులుగా ఒక రైతుగా రైతుల కష్టాలు తెలిసిన మనిషిగా కూడా ఇవాళ మేము ప్రతిరో ప్రతిసారి కూడా ఇప్పటికీ తెలంగాణ ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు పది నెలలు అవుతా ఉన్నది. ఈ పది నెలల్లో మమ్మల్ని ఇక్కడ లోకల్ నాయకులు ఒక పదిసార్లు అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారంటే ఆ పోలీసు వాళ్ళకి తెలియదు, ఇటు మాకు చెప్పరు. పొద్దున వస్తారు, లేకుంటే రాత్రి వస్తారు, తీసుకొస్తారు, పోలీస్ స్టేషన్లో వారేస్తారు. ఏందయ్యా బాబు ఇది ఏంది జరుగుతుందా సార్, మమ్మల్ని ఎందుకు తీసుకొస్తున్నారంటే ఏం మాకు పైకి ఆర్డర్స్ ఉన్నాయంటారు. ఒకటే మేము చెప్తా ఉన్నాం, మమ్మల్ని అయితే ఆపగలుగుతున్నారు కావచ్చు, కానీ తెలంగాణ ప్రజలందరినీ ఆపలేరు. ఇక మీద మీరు ఇచ్చిన హామీలనే మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటిదాకా మా సోదరుడు చెప్పిండు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు కేసీఆర్ గారు పరిపాలించినప్పుడు ఏ ఒక్క మహిళ కానీ ఏ ఒక్క నా ఏ ఎటువంటి స్కీమ్కి సంబంధించినటువంటి మనుషులు ఎవరైనా కానీ మండల ఆఫీస్ చుట్టూ కానీ మున్సిపల్ చుట్టూ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానీ తిరిగిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. ఎందుకు అంటే ఏదున్నా అందరికి ఇప్పించే బాధ్యత అయినా తీసుకున్నాడు, అందరికి ఇచ్చిండు కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళను వాళ్ళ ప్రజలు ఎక్కడ కూడా ఆఫీసుల చుట్టూ తిరగలే, ఇబ్బందులు వల్లే. కానీ ఈ పది నెలలనే ప్రతి ఒక్క స్కీమ్కి ఇప్పుడు కరెంటు బిల్ అని ఇచ్చారు. ఆ ఎంతమందికి వచ్చినాయి? సగం మందికి రాలే. ఆ సగం మంది మండల ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఇటు మున్సిపల్ చుట్టూ తిరగాలి. అదే ఇలా సిలిండర్ అంటున్నారు, మీరు ఇచ్చే మూడు వందల ఎనభై రూపాయల కోసం అటు మండల ఆఫీస్ చుట్టూ తిరగాలి, ఇటు మున్సిపల్ చుట్టూ తిరగాలి. ఇక మీరు ఇంకొకటి రుణమాఫీ అన్నారు. రుణమాఫీ అయితే అక్కడ అగ్రికల్చర్ ఆఫీస్కి పోయి మేమందరం ఫోటోలు దిగాలి. ఇక్కడ ఇట్లాంటి ఇట్లాంటి ఏదన్నా స్కీమ్లకు సంబంధించి తొమ్మిది సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఒక్క రోజు కూడా ఈ ఆఫీస్కి తిరిగి ప్రజలను ఏ ఒక్క ఇబ్బందులు పెట్టింది లేదు. మీరు ఇస్తాన్న స్కీములు సక్రమంగా లబ్ధిదారులకు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో మేము ఇంతవరకే ఇస్తాం, ఇంతవరకు ఇయ్యం అని చెప్పేసి కరగంటే చెప్పి ఇవ్వండి. ఆ దమ్ము ధైర్యం మీకు లేదు. ఆ దమ్ము ధైర్యం లేకపోతే అందరికీ ఇవ్వండి. కానీ ఇట్లా మభ్యపెట్టి ఇయ్యాలి ఇస్తాం రేపు ఇస్తాం.